హలో అండి అందరికీ, ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చిన్నపిల్లలకి ఎముకల బలానికి కానివ్వండి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, యంగేజ్ వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదా, అది కంట్రోల్ అవ్వాలన్నా, అలాగే పెద్దవాళ్ళకి బీపీ షుగర్ కూడా కంట్రోల్ అవ్వాలన్నా కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుందండి. రోజుకి ఒక లడ్డు తీసుకుంటే ఆరోగ్యం, అందం మన సొంతం. దీనికి కావాల్సినటువైతే 2 కప్స్ శనక్కాయ పప్పులు, 1 కప్పు నల్ల నువ్వులు, 1 కప్పు పుచ్చకాయ గింజలు, 1 కప్పు జీడిపప్పులు, 1 కప్పు బాదం పప్పులు, బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంకి బదులుగా హనీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. ఆ కడాయి హీట్ అయిన తర్వాత మంట తగ్గించేసుకొని సన్న మంట మీదే శనక్కాయ పప్పులు ఫ్రై చేసుకోవాలి. శనక్కాయ పప్పులే కాదు, ఇక్కడ మనం తీసుకున్నటివి అన్నీ కూడా మనము సన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి. ఈ శనక్కాయ పప్పులో ఏదైనా పుచ్చు పప్పులు ఉంటే కూడా పక్కకి తీసేసి మనం వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మా ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో వాటిని తీసుకున్నానండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయో వాటన్నిటితో కూడా మనము ఈ లడ్డు, ప్రోటీన్ లడ్డు చేసుకోవచ్చు అనమాట. ఎండు కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాల్నట్స్, ఇలాగా మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకి ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటిని యాడ్ చేసుకొని మనము ఈ లడ్డుని తయారు చేసుకోవచ్చు అనమాట. శనక్కాయ పప్పులు ఫ్రై అయిన తర్వాత బాదం పప్పులు ఫ్రై చేసుకున్నాను, అలాగే జీడిపప్పులను కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను పుచ్చకాయ గింజలను అయితే ఫ్రై చేసుకున్నాను. పుచ్చకాయ గింజలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫేస్ మీద పడుతుందండి, అదొక్కటి గమనించుకొని ఫేస్ కొద్దిగా దూరంగా పెట్టి ఈ గింజలను అయితే ఫ్రై చేసుకోండి, చిటపట అంటుందన్నమాట. వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారి పెట్టుకొని అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. కానీ ఇది చాలా హెల్దీ అండి ఈ లడ్డు అయితే. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో మనం ఒకటి పెట్టించామంటే మంచిగా తినేస్తారనమాట వాళ్ళు. ఇక నేను నువ్వుల్ని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులన్నీ జస్ట్ వాటిని వేడి చేసుకుంటున్నాను అంతే అనమాట, ఒక 2 మినిట్స్ అంతే. ఇంకా నేను శనక్కాయ పప్పుల్ని చల్లారి పెట్టుకున్న తర్వాత ఇలాగా వాటి మీద ఉన్న పొట్టంతా తీసేసుకోవాలండి. అప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాము. మిక్సీకి కూడా మనము మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం బరకగా పట్టుకున్నట్లయితే మనం తినేటప్పుడు కొంచెం అది తగులుతూ ఉంటుందన్నమాట పంటికి. అప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా పిల్లలైతే బాదం పప్పులు సరిగా తినరండి, ఓన్లీ జీడిపప్పులు ఎక్కువగా తినేస్తారనమాట. అలాంటి పిల్లలు ఉంటారు కదా, ఒక్కొక్కటి తింటారు, ఒక్కొక్కటి తినరు. అలాగా మనం ఇలాగ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసినామంటే వాళ్ళకి తెలీదు, ఏదో లడ్డు స్వీట్గా ఉందనేసి మంచిగా తినేస్తారండి. నేను ఇక్కడ పిల్లల్ని ఎక్కువగా మైండ్లో పెట్టుకొని ఈ లడ్డూని అయితే చేస్తున్నానండి. అలాగ పిల్లలు ఒకటే తినరండి, మేము కూడా తింటాం ఇంట్లో. ఇంకా వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పౌడర్ అనేది కొద్దిగా వేడవుతుందన్నమాట. మనం మిక్సీలో పడతాం కదా, అది చల్లారిన తర్వాత మనం ఇక్కడ నేనైతే బెల్లం పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదా నేను ఇక్కడ గరిటతో అయినా కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు గరిటతో అయితే కలుపుకుంటున్నాను. మనం ఇందులో నెయ్యి యాడ్ చేసుకున్నట్లయితే కొద్దిగా మనకి ముద్దకి బాగా వస్తుందన్నమాట లడ్డు చేసేటప్పుడు. ఇక్కడ నేను నెయ్యినైతే వేడి చేసి నెయ్యిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ నెయ్యి వద్దు అనుకుంటే మనము ఇక్కడ బెల్లము కొద్దిగా వేసుకొని ఇంకొంత స్వీట్ అవసరమో దానికి మనము హనీని కూడా యాడ్ చేసుకుంటే లడ్డు కూడా మంచిగా వస్తుంది. అప్పుడు హనీ యాడ్ చేసుకున్నప్పుడు మనకి నెయ్యి కూడా అవసరం ఉండదు అనమాట. ఇక్కడ నెయ్యి కూడా నేను ఎక్కువగా వేయలేదండి, ఎందుకంటే ఇక్కడ మనం మిక్సీ పట్టేటప్పుడే ఇవన్నీ కూడా ఆయిల్ కంటెంట్ ఉన్నవే అనమాట. శనక్కాయ పప్పులు కానీ, నువ్వులు కానీ, బాదం కానీ అవి మనము వీటిని మిక్సీ పట్టేటప్పుడే అవి అంతా ఆయిల్ లాగా కొద్దిగా మెత్తగా తయారవుతుంది అనమాట. ఆ పౌడర్ కూడా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇక్కడ నేను లడ్డూల్ని ఒక్కొక్కటిగా మనకి ఏ సైజు లడ్డూలు కావాలో ఆ సైజు లడ్డూలను అయితే చేసుకుంటున్నానండి. నేను కొద్దిగా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కొద్దిగా చిన్న సైజు లడ్డూల్ని చేసుకుంటూ ఉంటానన్నమాట, ఏ లడ్డూల్ని చేసినా కానీ. కానీ ఈరోజు అన్నీ ఒకటే సైజుగా కొద్దిగా చిన్న సైజే అన్ని లడ్డూలను కూడా చేసుకున్నానండి. మీకు కనుక నేను చేసిన విధానం నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. లాగ్స్ కానీ, అలాగే మోటివేషనల్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, మనకి పాతకాలం రెసిపీస్ అలాంటివి నేను ఏది చేస్తానో అవన్నిటిని కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంతకీ నా లడ్డూలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.